హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మా పెరట్లో గోంగూర అండి. ఈరోజు మొత్తం కోసేస్తున్నాము ఆకుకూర. ఫుల్గా ఉంది గ్రీన్ కలర్లో మంచిగా.
ఎందుకని
బాగా వర్షాలు పడ్డాయి అందుకనే అట్ట వచ్చింది.
ఇంట్లో వేస్ట్ మొత్తం వేయడం ఉంటుంది కాబట్టి
వేస్ట్ మొత్తం ఏం వేస్తున్నాము?
బొప్పాయి కాయ, ఆకులు, విత్తనాలు అయ్యే మొత్తం.
కాయలు అవన్నీ తొక్కలేక బలమే కదా, అయ్యైనా బలమేగా ఆకుకూరలు అవన్నీ. కాయలు అవన్నీ వేస్తే ఏం కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత వచ్చింది ఆకు మొత్తం గోంగూర వచ్చేసి. ఇది మళ్ళీ ఇదిగో బేషన్లో ఉంది కాస్త. ఇప్పుడు మొత్తం కడిగేసి ఆరబెట్టుకుంటామండి.